I am happy to inform you that Hyderabad Film Club is a forerunner among the film societies of India. You are all aware Hyderabad Film Club is
Raja
celebrating the Golden Jubilee celebrations in this year.
Prasad lab film festival ఉంది కదా ఇవాళ, చెప్పు.
I take the opportunity to request on the government of Telangana, the film industry to support Hyderabad activities.
ఏంటంటే అవును, Right. ఇంకెవరున్నారా?
I also request the public to support the club activities.
director గారు ఓకే అని మాట్లాడండి.
Thank you.
Thank you, sir.
అందరికీ నమస్కారం. డయాస్ మీద ఉన్న డిగ్నిటరీస్ అందరికీ నమస్కారాలు. సో యూరోపియన్ యూనియన్ ఒక 24 కంట్రీస్ నుంచి 24 ఫిలిమ్స్ వాళ్ళ కల్చర్ని, వాళ్ళ నేటివ్ ఎమోషన్స్ని, వరల్డ్ సినిమా అంటే యూరోపియన్ సినిమా అని అంటారు. హాలీవుడ్ సినిమాకి వరల్డ్ సినిమా అంటే చాలామందికి యాక్సెప్ట్ చేయరు. సో ఇన్నోవేషన్స్ అన్నీ, షార్ట్ కంపోజిషన్స్ అన్నీ కూడా వరల్డ్ సినిమా నుంచి వచ్చింది. వరల్డ్ సినిమా నుంచి అందరూ, యూరోపియన్ సినిమా నుంచి అందరూ ఇన్స్పైర్ అయ్యారు. సో అలాంటి యూరోపియన్ యూనియన్ 29th film ఫెస్టివల్ని ఇక్కడ హైదరాబాద్ క్లబ్ కొన్న హిస్టరీ వల్ల, వాళ్ళ ప్రొఫైల్ వల్ల ఢిల్లీ, కలకత్తా, మన మళ్ళీ మన హైదరాబాద్ రావడం నిజంగా సినిమా లవర్స్కి, సినీ గోయర్స్కి చాలా అదృష్టం. ఇలాంటి సినిమాలు మనం 10 రోజులు ఒక సినిమా చూడగలుగుతున్నాం. The credit goes to Hyderabad Film Club. So ఇక్కడ హైదరాబాద్లో మేము రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆయన ఎంత విజనరీగా ఉన్నారంటే అసలు హైదరాబాద్ని ఇంటర్నేషనల్ ఫిల్మ్ హబ్ చేయాలంత ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. మేము 5 నిమిషాలు మాట్లాడదానంటే 45 మినిట్స్ మాట్లాడారు. సో ఆయన విజన్కి తగ్గట్టుగా మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ కానీ, టూరిజం కల్చర్ మినిస్టర్ కానీ వీరందరూ కూడా ప్రోయాక్టివ్గా ఉంటే డెఫినెట్గా హైదరాబాదు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ కాదు, world cinema, world film industry hub అవుతుంది. అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ మనకుంది.
First we thank European year from Delhi. వాళ్ళ లవ్ అలానే ఉంటుందండి. యూరోపియన్స్కి సినిమా అంటే అంత లవ్ చేస్తారు. మనం హైదరాబాద్ వాళ్ళం కూడా అంత బాగా లవ్ చేస్తాం సినిమా. అందుకనే ఢిల్లీ, కలకత్తా తర్వాత హైదరాబాద్కే ఇచ్చారు opportunity. Thanks to your organization. ఒక విధంగా ఇక్కడ సినిమా ఇండస్ట్రీ వచ్చేటప్పుడు సినిమా ఇండస్ట్రీకి చాలా బాగా చేద్దామని చెప్పి ఇక్కడ గవర్నమెంట్లన్నీ సపోర్ట్ చేసి నాకు ప్రకాష్ రెడ్డి గారు ఫీల్ అయ్యారు. సార్, అది children film festival 3 months బ్యాకే ఎన్ఎఫ్డిసికి film federation of India నుంచి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. Again that children film festival going to start. Modi government also accepted.
Bonsoir à tous. Je suis Maud Micot, la directrice de l'Alliance française d'Hyderabad. Don't worry, I continue in English. So good evening, I'm Maud Micot, the director of Alliance Française Hyderabad. I'm very glad and honored to be here tonight. And I would like to thank the Hyderabad Club, Hyderabad Film Club, sorry, <laughs> to invite me. Cinema has a long history in France, and I think that Indian cinema is each time more popular in France. Actually, this year in the very famous Festival de Cannes, Cannes Festival, this is an Indian movie who was awarded. I think it was available in Hyderabad these days, this week or last week, yes. It was All We Imagine as Light.
So tonight we're going to watch Jim's Story. It's a French movie from 2024. It was directed by Jean-Marie and Arnaud Larrieu, who are very famous in France. I can't really present it because I didn't see it. <laughs> I didn't watch it. I will discover it tonight with you. But I know it's about a biological father who comes back home after a long time. And it's not really a comedy, it's not a tragedy, it's a mix between both. Je vous souhaite un très bon visionnage. I wish you to enjoy.
సభా వేదిక మీద ఉన్నటువంటి సెలబ్రిటీస్ అందరికీ కూడా నమస్కారాలు. అలాగే యూరోపియన్ డెలిగేట్గా ఢిల్లీ నుంచి వచ్చినటువంటి వీరికి మా నమస్కారాలు. డైరెక్టర్ గారికి మా తెలుగు నమస్కారం. This is సాంప్రదాయం, this is. అలాగే ఫిలిం లవర్స్ అనేటువంటి మీ అందరికీ, అలాగే ఆలస్యంగా వచ్చినటువంటి మా తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు 100 సినిమాలు చేశాడు, ప్రొడ్యూస్ చేశాడు ఆయన. మా రాజా వన్నిరెడ్డి గారు స్వామి వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మాకు ఎన్నో ఫిలిం ఫెస్టివల్స్ నేను చూశాను. నేను గతంలో ప్రభుత్వాలు ఆర్గనైజ్ చేసి, నేను హైదరాబాదు షిఫ్ట్ అయిన తర్వాత ఎన్టీ రామారావు గారు చేసిన ఫిలిం ఫెస్టివల్ ఈ రోజుకి మర్చిపోలేము మేమండి. తర్వాత ఫిలిం ఫెస్టివల్స్ ఆగిపోయిన తర్వాత ఏంటి అనే పరిస్థితిలో హైదరాబాద్ ఫిలిం క్లబ్ వారు 1974 నుంచి, అంటే నేను వచ్చింది 1971 ఫిలిం ఇండస్ట్రీకి, 74లో వీరు స్టార్ట్ చేశారు హైదరాబాద్ ఫిలిం క్లబ్ చేసి, అక్కడి నుంచి 74 కదా సార్, అక్కడి నుంచి ఫిలిం ఫెస్టివల్స్ జరుపుతూనే ఉన్నారు. వీళ్ళు ఫిలిం ఫెస్టివల్స్ నేను చూస్తూనే ఉన్నాను వరుసగా. ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్ 2 చేశారు వీరండి, ప్రకాష్ రెడ్డి గారు. తర్వాత మాకు రావు గారు వచ్చిన తర్వాత పెద్ద సపోర్ట్ పెరిగింది. సారథి స్టూడియో మాకు ఫ్రీగా ఇచ్చి దాంట్లో మీరు ఫిలిం ఫెస్టివల్స్ చేసుకోండి అన్నారు హైదరాబాద్ ఫిలిం క్లబ్ తరఫున. అక్కడి నుంచి చేస్తూ ఉన్నాం మేమందరం. అప్పుడు ప్రాణం లేచి వచ్చింది మాకండి. ఇది కాదు, ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ జరగాలి కళ్యాణ్ గారు చెప్పినట్టుగా. ఎందుకో మూలన పడిపోయింది ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్ అనుకున్న టైంలో 2 film festivals, international film festivals Prakash Reddy గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి వర్కర్స్గా పనిచేసాం. దాంట్లో చాలా విజయవంతంగా చేసాం, అత్యద్భుతంగానండి. అటువంటి మహత్తరమైనటువంటి రోజు మళ్ళీ ఈ రోజు European film festival 29th film festival వారు జరుపుకుంటుంటే దాన్ని మనకి అవకాశం ఇచ్చారు యూరోపియన్స్ వారు చేసుకోమని. ఇందాక మూడు స్టేట్స్కి ఇచ్చారని చెప్పి ఇందాక మన కళ్యాణ్ గారు చెప్పారు.
మనకు కూడా ఇచ్చారు హైదరాబాద్కి. It's a great thing. I'm very thankful to them నిజంగా కూడా చెప్పాలంటే. అలాగే రవిచంద్ర గారు మరి కరీంనగర్లో ఫిలిం ఫెస్టివల్స్ జరుపుతున్నారు ఆయన వాళ్ళు. నేను కరీంనగర్ వచ్చాను ఓ ఫిలిం ఫెస్టివల్కి మీకు నేనండి. ఇప్పుడు ఫిలిం ఫెస్టివల్ అనేది జరగడం అనేది చాలా చాలా అవసరం అండి. ఎందుకంటే not only film lovers, audience కూడా జీవితాలంటే ఏమిటో తెలుస్తాయి, జీవన కాలంలో పాఠాలు నేర్పుతుంది. నిజంగా రకరకాల కంట్రీస్ నుంచి పిక్చర్స్ వస్తూ ఉంటాయి, మనకి ఎన్నో మార్పులు వచ్చినాయి జీవితాల్లో. లైఫ్కి ఒక మార్గం ఏర్పడుతుంది, మంచి మార్గం ఏర్పడుతుంది ఫిలిం ఫెస్టివల్ చూడటం వల్ల. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అనేది. సో ఫర్దర్గా కూడా ఇలాగే ఫిలిం ఫెస్టివల్స్ డెఫినెట్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి ఈ రోజు సపోర్టింగ్గా మరి ఐసిఐసిఐ బ్యాంక్ వారు మాకు సపోర్ట్ చేస్తున్నారంటే ధన్యవాదాలు సార్ నిజంగా హైదరాబాద్ ఫిలిం క్లబ్. ఇకపోతే మా వీరశంకర్ గారు డైరెక్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత అన్ని సంచలన వార్తలే మాకు నిజంగాను ఫేవరబుల్గా. అటువంటిది ఈరోజు ఈ ఫిలిం ఫెస్టివల్కి ఆయా వారు, అంటే నేను డైరెక్టర్స్ అసోసియేషన్ మెంబరే, కానీ ఇప్పుడు హైదరాబాద్ ఫిల్మ్ క్లబ్ మెంబర్గా మాట్లాడుతున్నాను నేను. మీరు స్పాన్సర్ చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్ మీకు. అలాగే ప్రసాద్ ల్యాబ్ రమేష్ గారు ఎప్పుడూ కూడా ఆయన ముందే వరుసలో ఉంటారు. ఆయన ఎప్పుడూ కూడా ఇట్లాంటి విషయాల్లో వారికి కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మీ అందరికీ కూడా వన్స్ అగైన్ నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
Kalyan garu, who is supporting our club always. ICICI Bank has given financial support by sponsoring the festival. In this connection, I want to thank Mr. Ponnam Ravichandra, President of Karimnagar Film Society and also is Secretary of Federation of Film Societies of Southern Region, Hyderabad. We thank for his valuable suggestions and help. Sri Ponnam Ravichandra is a person enriched with multi talents of organizing, writing, publishing and presenting the programs and events on Indian cinema, including Telugu cinema, with good PR abilities, literary aspects and motivation skills to carry out the job in an innovative and critical manner with a task-oriented approach. Apart from this, he made several short films and documentaries. He also attended as a jury member of the Melgaço International Film Festival in Portugal.
Hyderabad Film Club for this wonderful collaboration and making it possible to bring all these films here to Hyderabad. The EU Film Festival is an annual celebration of a very specially curated lineup of mostly contemporary award-winning films that we bring to India from Europe. It's organized by our delegation along with member states, and it's like a window to Europe and a platform for EU-India cultural exchange.
Like sir already mentioned, this year we have 24 films that will be screened over here. And today you'll be watching a French film which is called Jim's Story, and it's a very lovely, touching film. I think everyone will really resonate with everyone. It deals with parenting, relationships, and family bonds. With that, I think I'll keep it short, and thank you so much for coming.
So much, first of all, inviting me here. Ponnam Ravichandra గారికి, అలాగే ప్రకాష్ రెడ్డి గారికి, వెంకటేశ్వరరావు గారికి, అలాగే సి కళ్యాణ్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా thank you so much. So నేను ఇంత పెద్దవాళ్ళు మాట్లాడిన తర్వాత సేమ్ అదే ఇందాక సి కళ్యాణ్ గారు చెప్పినట్టు, ఇప్పుడు రేలంగి నరసింహారావు గారు చెప్పినట్టు, సో మనకు కూడా ఇక్కడ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్ జరిగితే సో we can see ఎన్నో చోట్ల నుంచి సినిమాలు చూడొచ్చు అండ్ ఏం జరుగుతుంది అసలు అప్డేట్ అవ్వడానికి, సో ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. సో తొందరగా మనకు కూడా ఇక్కడికి వస్తే బాగుంటుంది. And as a female music director, నేను ఇందాక చెప్పినట్టు 12 మంది ఉమెన్ ఫిల్మ్ మేకర్స్ ఉన్నారని అన్నారు. I'm so proud of them and all the best. And మనకు కూడా ఇక్కడ ఫిమేల్ ఫిల్మ్ మేకర్స్ ఉంటే బాగుంటుందని నాకు చిన్న సెల్ఫిష్నెస్ అంతే. And <laughs> thank you so much once again, and all the best for all the films. Thank you and enjoy the films. Thank you.
I will not come in between the film and the snacks that is waiting for you. Thank you. Have a good time. Relax. Switch off your phone. Enjoy the 10 days. Thank you.
Request to proceed further. Sharp at 7:30, the movie starts French film Jim's Story.